రేవంత్ రేవంత్కి మరొకసారి మైనస్గా మారిన కెప్టెన్ టాస్క్. విజేత అవ్వాలనుకున్న రేవంత్కి మైనస్గా మారుతున్న తన మారుతుంది తన కోపమే. బిగ్ బాస్ మరో టాస్క్ ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్లో ఒకరి మనల్ని ఒకరు కాపాడుగా మరొకరు ఆ మనల్ని వాటిని లాక్కోవాల్సి ఉంటుంది. ఆ భాగంగానే రేవంత్లో మరింత కోపం మనం చూడవలసి ఉంది. మనం తన మనులను కాపాడుకోవాల్సిన భాగంలో మిగతా టీం వాళ్ళ మీద అటాక్ చేస్తూ ఉండగా అందులో తనని తాను కాపాడుకోవడంలో తన కోపం ఉక్రోషం మరింత పెరిగిపోతూ ఉంటుంది. కీర్తితో వ్యవహరించే పద్ధతి తీరు, అలాగే పైమతో నేను వ్యవహరించే పద్ధతి, అలాగే ఆదిరెడ్డితో మాట్లాడుతున్న పద్ధతి మైనస్గా మారుతుంది ఇక రేవంత్కి. నా దగ్గర ఉన్న మనులు నేను కాపాడుకోవడానికి ట్రై చేస్తుంటే మీరు ఏ ఉక్రోషం అనేసి మాట్లాడుతున్నారు అంటూ పక్క వాళ్ళ మీద ఇంకా ఆదిరెడ్డి పై పైన ఇంక కోపంతో చాలా ఉక్రోషంతో మాట్లాడుతూ ఖర్చు కనిపిస్తూ ఉంటాడు ఇక రేవంత్. బాలాదిత్య, రేవంత్, మరీనా, శ్రీసత్య ఒక టీం కావడంతో తన దగ్గర ఉన్న మనులను కాపాడుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇక ఆదిరెడ్డి, కీర్తి, పైమా వీళ్ళందరూ తన దగ్గర ఉన్న మనులు తీసుకోవడంలో వీళ్ళ వీళ్ళ మధ్యలో ఇక ఫైట్ జరగబోతుంది.